అండి, మొత్తానికి మా student తన లంగా సెట్ని ఫినిష్ చేసింది. లాస్ట్ ఫినిషింగ్గాను లంగాకి హ్యాంగింగ్స్ అనేది టాకా పడుతుంది. తను ఏ రకంగా కుట్టానని తనే explain చేసి చెప్తానన్నది. తను కుట్టుకున్న లంగాని చూసి తెగ మురిసిపోతుంది. ఎవరైనా అంతే కదండి, ఎవరు కుట్టుకుంటే వాళ్ళ ఆనందం వేరుగా ఉంటుంది.
అని చెప్పి లంగా ఫిల్ట్ కూడా వేయించారు దగ్గరుండి, అది మీకు చూపిస్తాను. ఇదిగో ఫిల్ట్ వేయించారు, నాకు లెంత్ ఎక్కువైపోయిందని చెప్పి. నా తర్వాత లైనింగ్ కూడా కాటన్ వేయించుకున్నాను. కాటన్ బాగుంది, ఎంత బాగా వచ్చిందో కదా. Can can కూడా కుట్టించారు. పాయింట్ చేయలేదు, ఇది can can, ఇది లూజ్ కోసం అని ఉంచాం. చాలా బాగా నేర్పించారు, చాలా బాగా కుట్టించారు దగ్గరుండి. పాయింట్ పాయింట్ కూడా చెప్పి. ఇది ఇంకా ఫినిష్ అవ్వలేదు, కొంచెం హెమ్మింగ్ పని ఉంది ఇంకా చేయాల్సింది. మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాం. నేను పిక్ పెడతాం, నేను ట్రై చేసి మీకు పిక్ పెట్టేస్తాను. బ్యాక్ ఇది, ఇది ఫ్రంట్. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.